తల్లైనా వదిలి వెళ్తుందా? ఏ తల్లి కూడా వదిలి వెళ్ళదు. ఎంత ఇబ్బంది అయినా కూడా తల్లి తన పిల్లల్ని హక్కున చేర్చుకుంటుంది. కానీ ఈమె కష్టం రాలేదు, భర్త నుంచి ఇబ్బందులు రాలేదు, ఎటువంటి సమస్యలు లేవు. ఇన్స్టాలో రీల్ చేయడానికట. అసలు ఈ లోకం ఎక్కడ పోతుందో ఏమో అర్థం లేదు. మొత్తం సినిమాల పిచ్చి ఎక్కువైంది. మొత్తం డ్యాన్సులు, డీజేలు, ఇవి అల్లరితో కూడినటువంటి ఆట పాటలు ఎక్కువ బాగా ఆకర్షితం అవుతున్నాయి. నిజంగా చెప్పాలి అంటే ఆ తల్లిని ఆ విధంగా అనకూడదు, కానీ తల్లికున్నటువంటి ఆ రిమ్మశాస్త్రాలను కత్తిరిస్తే సరిపోతుంది సరిగా. నిజంగా చెప్పాలంటే ఇటువంటి పనికి మాలిన మునలు సమాజంలో ఉంటారు. అక్కడ భర్తను మోసం చేస్తుంది, కన్నా కొడుకును పిల్లల్ని కూడా మోసం చేస్తుంది. ఇట్లా చాలామంది ఉంటారు మనకు కనిపించినటువంటి, చూడడానికి పైకి మళ్ళీ మంచిగా ఉంటారు, కానీ లోపల మాత్రం ఏం చేస్తుంటారు, మొత్తం మోసం అన్నట్లు. మొత్తం ఇక్కడ భర్తను మోసం చేస్తుంటారు, తర్వాత పిల్లల్ని మోసం చేస్తుంటారు, కుటుంబ సభ్యులను మోసం చేస్తుంటారు చూడడానికి. చివరికి హత్యల దాకా వెళ్ళిపోతుంటుంది అసలు. ఎందుకంటే అడ్డు ఉంటారు కదా, అడ్డు తొలగించుకోవడానికి హత్యల దాకా వెళ్తుంటారు అన్నట్లు. ఇది ఇంత మాత్రం కూడా మంచి పద్ధతి కాదు. ఈ విషయం నేను లైవ్ ద్వారా చెప్పదలుచుకున్నాను. కన్న ప్రేమ గొప్పదో, ప్రియుడి ప్రేమ గొప్పదో, ఇట్లా రకరకాలుగా చాలా టైటిల్స్ కూడా రావడం జరిగింది. తల్లి చేసినటువంటి దానికి సోషల్ మీడియాలో చాలామంది కూడా తిట్టడం జరుగుతుంది. తల్లి ఈ విధంగా చేయడం ఏంది, తల్లి ఏ తల్లి కూడా చేయదు నిజంగా చెప్పాలంటే. కానీ మూగజీవాలు కుక్కలు కానీ, ఎలుక కానీ, పిల్లి కానీ తన పిల్లల్ని ఎప్పుడూ కూడా తన వెంబడే ఉంచుకుంటుంది. నా దగ్గర ఉన్నటువంటి కుక్కలు ఇప్పటికీ ఇక సంవత్సరం రెండు సంవత్సరాల దాకా అయినటువంటి ఉన్నాయి, కొన్ని ఆరేళ్ళు ఉన్నటువంటివి కూడా ఉన్నాయి. అయినా అవన్నీ ఏం చేస్తాయంటే తన బిడ్డల్ని మరొకకుండా చూసుకుంటుంది, హక్కున చేసుకుంటుంది. టీనారెడ్డి గారు నమస్తే. నమస్తే మేడం. ఈ లైవ్ చాట్ ద్వారా దీనికి చేయడానికి వెళ్తే రావడం లేదు. ఎందుకు అంటే నేను ఇది నల్గొండలో జరిగినటువంటి సంఘటనను ఉదాహరించాలని చెప్పదలుచుకున్నాను. ఇక తల్లి తన కుమారుణ్ణి బస్టాండ్లో వదిలివేసి వెళ్ళిపోయింది కదా, ఆ విషయాన్ని. కాకపోతే అన్న అని Dogs అని చూపించు, ఇక చూపిస్తున్నా కదా, ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ Dogs ఉన్నాయి, కొద్దిగా నిద్రపోతున్నాయి, ఇప్పుడే అన్నం తిన్నాయి, food ఫీడింగ్ జరగడం జరిగింది. ఇంకా బయట కూడా ఉన్నాయి, పెద్ద కుక్క ఉంది, ఇంకో తల్లి కుక్క కూడా ఉంది. ఇంకా లైవ్ చేస్తున్నా కాబట్టి దాన్ని బయట చూపిస్తాను.
ఈ విషయాన్నట్టు ఈ మూగజీవాలు అయినటువంటి ఈ కుక్కలు కానీ మిగతా జంతువులు కానీ తల్లి ప్రేమను బాగా చూపిస్తాయి. ఎట్టి పరిస్థితులలోనూ తన బిడ్డల్ని వదులుకోవు. కానీ మాటలు వచ్చినటువంటి మనిషి హ్యాపీగా నిద్రపోతున్నాయి సార్. నిజంగా నమ్మేంతకు హ్యాపీగా నిద్ర. ఇంతకుముందే తిన్నాయి, food ఫీడింగ్ చేసిన, ఇప్పుడు ఉన్నాయి పైన ఫ్యాను, కింద నిద్ర. ప్రస్తుతానికి పరిస్థితి ఇది అన్నట్లు. వీటి మమ్మీ కూడా ఉంది. మళ్ళీ ఇవి కలిసినప్పుడు మమ్మీ ఒక్కోదానికొకటి చూసుకోవడం చేయడం ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి నిజంగా చెప్పాలంటే. ఇదిగో ఇక్కడ మూడు, ఇది ఒకటి, ఇక్కడ బయట పెద్ద కుక్క. దీని తల్లి, ఇవన్నీ తల్లి కూడా ఉంది ఇప్పటికీ. దీని తల్లి కనిపిస్తే సరే అసలు అన్ని ఒకదానికొకటి చూసుకొని మూతి చూసుకోవడం కానీ, ఇంకా వాళ్ళు దాని భాషలో అవి మాట్లాడుకోవడం కానీ ఇవన్నీ కూడా చేస్తుంటాయి. కానీ మాటలు వచ్చినటువంటి మనుషులు మాత్రం ఏం చేస్తున్నారు, పిల్లల్ని వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఇంతకు మించినటువంటి దారుణంగా ఎక్కడ కూడా లేకుంటుంది. లైవ్లో ఇరవై నాలుగు మంది వచ్చారు, కానీ ఇక్కడ ఇది చాట్ చేయడానికి చూపించడం లేదు. అదొక ప్రాబ్లం అవుతుంది నాకు. ఆల్ మెసేజ్ చాట్ చాట్ తిరిగి మీకు రిప్లై ఇవ్వడానికి రావడం లేదు ఇందులో ఎందుకు.